బ్రహ్మాండ బహిరంతస్థ బ్రహ్మకంకణ సూత్రిణి భవానీ భీషణవతి భావిని భయహారిణి. 731. బ్రహ్మాండ బహిరంతస్థ బ్రహ్మాండమునకు లోపల వెలుపల విరాజమానురాలు. 732. బ్రహ్మ కంకణ సూత్రిణి బ్రహ్మ విద్యను ప్రచారము చేయు దేవి. 733. భవానీ శివపత్ని. 734. భీషణవతి దైత్యులను సంహరించినప్పుడు భయమును కొలుపు రూపమును ధరించినది. 735. భావిని ఉత్పత్తి పాలన చేయునది. ఉత్పత్తి పాలన చేయునది. 736. భయహారిణి భయమును తొలగించు దేవి. భద్రకాళి భుజంగాక్షి భారతి భారతాశయ భైరవి భీషణాకార భూతిదా భూతిమాలిని. 737. భద్రకాళి భద్రకాళి పేరుతో ఖ్యాతి చెందినది. 738. భుజంగాక్షి సర్పముల వంటి నేత్రములు కలది. 739. భారతి వాణీమయి దేవి. 740. భారతాశయ తన జ్ఞానమునందు సంలగ్నులైన పురుషుల అంతఃకరణములందు విరాజమానయగునది. 741. భైరవి భైరవీ నామమున ప్రసిద్ధురాలు. 742. భీషణాకార భయంకర ఆకారము కలది. 743. భూతిద విభూతిని అనగా ఐశ్వర్యమును ప్రసాదించునది. 744. భూతిమాలిని విస్తృతమైన ఐశ్వర్యము కలది. భామిని భోగనిరత భద్రద భూరి విక్రమ భూతవాస భృగులత భార్గవి భూసురార్చిత. 745. భామిని సమయానుకూలముగా కోపమును వహించు దేవి. 746. భోగనిరత ఉపాసకులు అర్పించు పదార్థములను అనుభవించుటయందు తత్పరురాలు లేక భువనేశ్వర సంభోగనిరత. 747. భద్రద మంగళమును ప్రదానము చేయునది. 748. భూరి విక్రమ మహాపరాక్రమ సమన్విత. 749. భూతనివాస సమస్త ప్రాణుల అంతరంగములందు నివసించునది. 750. భృగులత భృగులతా రూపమున విలసిల్లునది. 751. భార్గవి భృగుని వద్ద ఆయన శక్తి రూపమున విరాజిల్లునది. 752. భూసురార్చిత బ్రాహ్మణుల చేత చక్కగా ఆరాధింపబడినది. భాగీరథి భోగవతి భవనస్థ భిషగ్వర భామిని భోగిని భాష భవానీ భూరి దక్షిణ. 753. భాగీరథి రాజగు భగీరథుని చేత తీసుకొని రాబడిన గంగా రూపమున విలసిల్లునది. 754. భోగవతి వివిధ రకముల భోగానుభవములు కల లేక భోగవతి నదీ రూప. 755. భవనస్థ భవ్య భవనమునందు శోభిల్లునది. 756. భిషగ్వర సంసార భవరూప అనుభవము నుండి ముక్తిని కలిగించు సుప్రసిద్ధమైన వైద్యురాలు. 757. భామిని ఉత్తమ భావములతో పెంపొందునది. 758. భోగిని నానా విధములగు భోగానుభవములను అనుభవించెడిది. 759. భాష భాషారూపధారిణి. 760. భవానీ భవానీ నామముతో ప్రసిద్ధురాలు. 761. భూరి దక్షిణ ప్రచుర దక్షిణలు కలది. భర్గాత్మిక భీమవతి భవబంధ విమోచిని భుజనీయ భూతధాత్రి రంజిత భువనేశ్వరి. 762. భర్గాత్మిక పరమ తేజస్వరూపిణి. 763. భీమవతి సంగ్రామమునందు భయంకరముగా కనిపించునది. 764. భవబంధ విమోచిని భవబంధములను త్రెంచివేయు దేవి. 765. భజనీయ భక్తులు భజన చేయుటకు యోగ్యురాలు లేక భజింపదగినది. 766. భూతధాత్రీ రక్షిత ఆ దేవి కృప వలన ప్రాణులు జీవమును ధరించి ఉందురు. 767. భువనేశ్వరి అఖిల భువనములకు స్వామిని. భుజంగవలయ భీమ భేరుండ భాగధేయిని మాతా మాయా మధుపతి మధుజిహ్వ మధుప్రియ. 768. భుజంగవలయ సర్పవలయ రూపమున చుట్టబడిన చేతులు కలది. 769. భీమ భయంకర వేషమును ధరించినది. 770. భేరుండ భేరుండ నామముతో ప్రసిద్ధి వహించిన దేవి. 771. భాగధేయిని పరమ సౌభాగ్యశాలిని. 772. మాతా జగజ్జనని. 773. మాయా మాయారూపమును ధరించినది. 774. మధుమతి మధుపానమును వనరించునది. 775. మధుజిహ్వ మధువును ఆస్వాదించునది. 776. మధుప్రియ మధువును ఎక్కువగా ప్రేమించునది.
మహాదేవి మహాభాగ మాలిని మీనలోచన మాయాతీత మధుమతి మధుమాంస మధుద్రవ. 777 మహాదేవి సమస్త దేవీమణులలో ప్రముఖురాలు. 778 మహాభాగ మహాసౌభాగ్యశాలిని. 779 మాలిని మాలను ధరించునది. 780 మీనలోచన చేపల వంటి కళ్ళు కలది. 781 మాయాతీత మాయకు అతీతురాలు. 782 మధుమతి మధుపానము చేయుటయందు తత్పరురాలు. 783 మధుమాంస మధుమాంస రూప. 784 మధుద్రవ మధువు నర్పించుటచే ప్రసన్నురాలు అగునది. మానవి మధుసంభూత మిథిలాపురవాసిని మధుకైటభ సంహర్త్రి మేదిని మేఘమాలిని. 785 మానవి మానవ రూపమును ధరించునది. 786 మధుసంభూత చైత్రమాసమునందు ప్రకటిత అయినది. 787 మిథిలాపురవాసిని మిథిలానగరమునందు నివసించు సీతాస్వరూపిణి. 788 మధుకైటభ సంహర్త్రి మధుకైటభులను సంహరించిన దేవి. 789 మేదిని పృథ్వీరూపమున విరాజమానురాలు. 790 మేఘమాలిని మేఘ సమూహముచే కప్పబడినది. మందోదరి మహామాయ మైథిలి మసృణప్రియ మహాలక్ష్మీ మహాకాళి మహాకన్యా మహేశ్వరి. 791 మందోదరి మందోదరి రూపమున ప్రకటిత అయిన దేవి. 792 మహామాయ మహామాయా నామధారిణి ఆద్యాశక్తి. 793 మైథిలి సీతారూపమున విరాజమాన. 794 మసృణప్రియ మధురమైన చిక్కటి పదార్థములను ఇష్టపడునది. 795 మహాలక్ష్మీ భగవతి మహాలక్ష్మీ రూపమున విరాజమాన అయినది. 796 మహాకాళి కాళీ దేవతలందు ప్రముఖురాలు. 797 మహాకన్య హిమాలయుని పుత్రిక రూపమును ధరించినది. 798 మహేశ్వరి గొప్ప ఈశ్వరి. మాహేంద్రి మేరుతనయ మందార కుసుమార్చిత మంజు మంజీర చరణ మోక్షదా మంజుభాషిణి. 799 మాహేంద్రి శచీ రూపమును ధరించిన దేవి. 800 మేరుతనయ సుమేరు పర్వతమునందు ప్రకటితాయనది. 801 మందార కుసుమార్చిత మందార పుష్పముల చేత పూజింపబడినది. 802 మంజు మంజీర చరణ పాదములందు సుందరములైన కంకణములను ధరించినది. 803 మోక్షద మోక్షమును ప్రసాదించునది. 804 మంజుభాషిణి మధుర భాషిణి.
మధురద్రావిణి ముద్రామలయ మలయాన్విత మేధ మరకతశ్యామ మాగధి మేనకాత్మజ. 805 మధురద్రావిణి కృపాగలిత మధుర వచనములను పలుకునది. 806 ముద్ర ముద్రారూపమున విలసిల్లునది. 807 మలయ మలయాచల నివాసిని. 808 మలయాన్విత మలయగిరి చందనముతో కూడినది. 809 మేధ బుద్ధిస్వరూపిణి. 810 మరకత శ్యామ మరకతమణితో సమానమైన శ్యామవర్ణము కలది. 811 మాగధి మగధ యందు పూజింపబడు లేక మగధ దేశమునందు నివసించునది. 812 మేనకాత్మజ మేనక వద్ద ప్రకటితాయినది. మహామారి మహావీర మహాశ్యామ మనుస్తుత మాతృకామిహిరాభాస ముకుంద పద విక్రమ. 813 మహామారి మహామారి రూపమున విలసిల్లునది. 814 మహావీర అంతులేని శక్తి సంపన్న. 815 మహాశ్యామ సఘన శ్యామల శరీరముతో శోభిల్లునది. 816 మనుస్తుత మనువు చేత స్తుతింపబడునది. 817 మాతృక మాతృకానామముతో ప్రసిద్ధురాలు. 818 మిహిరాభాస సూర్యునితో సమానముగా ప్రకాశించు దేవి. 819 ముకుంద పద విక్రమ భగవంతుడగు విష్ణువు యొక్క పదమును అనుసరించునది. మూలాధారస్థిత ముగ్ధ మణిపూరకవాసిని మృగాక్షి మహిషారూఢ మహిషాసురమర్దిని. 820 మూలాధారస్థిత మూలాధారమునందు విరాజమానయైన కుండలిని రూప. 821 ముగ్ధ సదా ప్రసన్నురాలై ఉండునది. 822 మణిపూరకవాసిని మణిపూరకమందు నివసించు దేవి. 823 మృగాక్షి మృగనయని. 824 మహిషారూఢ మహిషము మీద స్వారీ చేసి పయనించు దేవి. 825 మహిషాసురమర్దిని మహిషాసురుని వధించిన దేవి. యోగాసన యోగగమ్య యోగ యవనకాశ్రయ యవనీయుద్ధ మధ్యస్థ యమున యుగధారిణి. 826 యోగాసన యోగాసనమున కూర్చొని ఉన్నది. 827 యోగగమ్య యోగ సాధనమున తెలుసుకొనదగిన దేవి.
828 యోగా యోగస్వరూపిణి. 829 యవనకాశ్రయ సదా తరుణావస్థలో ఉండునది. 830 యౌవని యవ్వనరూపిణి. 831 యుద్ధ మధ్యస్థ సమరాంగణమున శోభిల్లునది. 832 యమున యమునా నదీ రూపమున శోభిల్లునది. 833 యుగధారిణి యుగములను ధరించునది.